టాలీవుడ్ సీనియర్ నటి ప్రగతి తన సినీ కెరియర్ కు తోడు క్రీడా రంగంలోనూ తన ప్రతిభను చాటుతూ అందరినీ ఆశ్చర్యపరిచారు. 2024లో జరిగిన South India power lifting championship లో సిల్వర్ మెడల్ సాధించిన ఆమె తాజాగా 2025లో కేరళలో జరిగిన National Masters Classic Power Lifting Championship లో గోల్డ్ మెడల్ తో పాటు మరో రెండు విభాగాల్లో సిల్వర్ మెడల్ ను గెలుచుకున్నారు. ఈ విజయంతో ప్రగతి నటి మాత్రమే కాకుండా పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్ గా కూడా తనను నిరూపించుకున్నారు. 50 ఏళ్ల వయసులో స్క్వాట్ 115 కిలోలు, బెంచ్ ప్రెస్ 50 కిలోలు, డెడ్ లిఫ్ట్ 122.5 కిలోల బరువుతో పోటీలో పాల్గొనడం, ఓ గోల్డ్, రెండు సిల్వర్ మెడల్స్ గెలవడం సాధారణ విషయం కాదని నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా ఉలవపాడులో జన్మించిన ప్రగతి చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయారు. ఆ తర్వాత తల్లితో కలిసి చెన్నైకి వెళ్లిన ఆమె కార్టూన్ డబ్బింగ్ ద్వారా తన కెరియర్ ను మొదలు పెట్టారు. బిఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్న సమయంలో చెన్నైలోని మైసూర్ సిల్క్ ప్యాలెస్ ప్రకటనలో నటించిన ప్రగతిని దర్శకుడు కె భాగ్యరాజా గుర్తించి వీట్లా విశేషంగా సినిమాలో హీరోయిన్ గా అవకాశం ఇచ్చారు. తమిళ, మలయాళ చిత్రాల్లో నటించిన ఆమె తరువాత వివాహం కారణంగా చిన్న బ్రేక్ తీసుకొని తర్వాత Telugu సినిమాలో తల్లి, అక్క, భార్య వంటి పాత్రలో తనదైన ముద్ర వేసుకున్నారు. ఇటీవల ఆమె ఫిట్‌నెస్ పై ఎక్కువగా దృష్టి పెట్టారు. జిమ్ లో శ్రమిస్తూ తన శరీర దారుఢ్యాన్ని మెరుగుపరుచుకునే విధంగా వర్కౌట్లు చేస్తూ ఆ వీడియోలను సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంటున్నారు. పవర్ లిఫ్టింగ్ పై ఆసక్తి పెంచుకొని క్రమశిక్షణతో పోటీలో పాల్గొనడం ప్రారంభించారు. ఈ క్రమంలోనే ఆమెకు విజయాలు ఎదురవుతున్నాయి. కేరళలో జరిగిన నేషనల్ మాస్టర్స్ క్లాసిక్ ఛాంపియన్షిప్ లో మెడల్ సాధించిన వెంటనే స్టేజ్ పైనే ఆనందంతో ఎగిరి గంతేయడం ద్వారా తన హార్నాతిరేకాన్ని వ్యక్తం చేశారు. ఆ వీడియోలు ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్ లో వైరల్ గా మారాయి. తన విజయంలో భాగస్వాములైన కోచ్, సహాయక సిబ్బందికి ఆమె హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. అభిరుచి, క్రమశిక్షణ ఉంటే ఏ వయసులోనైనా సాధించలేనిదేమీ లేదని ఆమె చెబుతున్నారు. అభిమానులు తనపై చూపిస్తున్న ప్రేమకు స్పందిస్తూ వారికి టన్నుల కొద్దీ ప్రేమ తప్ప మరేదీ ఇవ్వలేనని తెలిపారు. ప్రగతి సాధించిన గోల్డెన్ మెడల్ విజయంపై అభిమానులు, నెటిజన్లు సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ వయసులో ఫిట్‌నెస్ ని సాధించడమే కాకుండా అంతర్జాతీయ స్థాయి పోటీల్లో మెడల్స్ గెలుచుకోవడం సాహసమే అని కొందరు అభిప్రాయపడుతున్నారు. సినీ రంగాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టి క్రీడా రంగంలో తనదైన స్థానం సంపాదిస్తున్న ప్రగతి మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటున్నారు.